ఇక్కడ రెండు విషయాలు, మానవుడు చేసేది, దేవుడు చేసేది. మానవుని కార్యం ఎలా ఉంది, దైవ కార్యం ఎలా ఉంటుంది. మనుషుని కార్యాలు ఎలా ఉంటాయంటే, మొదట మంచిది ఇస్తారు, కొన్ని రోజులు పోయాక ఆ మంచిది తీసేస్తారు, చెడ్డది ఇస్తారు, దోషం ఇస్తారు, జబ్బు తీస్తారు. ఇది మానవ నైజం. మానవుడు ఎప్పుడు కూడా ఫస్ట్ క్వాలిటీ ఇస్తాడు, తర్వాత క్వాలిటీ మార్చేస్తాడు. కొంచెం పెరిగేగా, కొంచెం ఎత్తులోకి ఎదగగా అతడు క్వాలిటీని మొత్తం మార్చేస్తాడు. చూడండి, కొన్ని షాపుల్లో టీ కొట్లు ఏంటి, ఇంకేదైనా బిజినెస్సే కానీ, చివరికి మీ ఇంటికి వచ్చే పాలు, మీ ఇంటికి పాలు పోసే పరిస్థితులు ఉన్నాయిగా. ఫస్ట్లో పాలు ఎలా పోస్తారు చెప్పండి? చిక్కగా. ఎంత బాగుంది, రోజు నువ్వే పోయాయా, మంచిదమ్మా. ఇంక రోజు అలా ఎందుకు పోస్తాడు? మా గేదెకు నీళ్ళు ఎక్కువ తాగిందండి అంటాడు. అంటే ఫస్ట్ మంచిది ఇస్తాడు, తర్వాత మార్చేస్తాడు. మనిషి చేసేది కాదు, అసలు మనిషే అంతే. ఫస్ట్ బాగుంటాడు, తర్వాత మార్చుకుంటాడు, పద్ధతి మార్చుకుంటాడు, క్రమం మార్చుకుంటాడు, భాష మార్చుకుంటాడు. సీనియారిటీ పెరిగినప్పుడు సిన్సియారిటీ తగ్గిపోతుంది. మనిషి నైజం కూడా అంతే. ప్రభులో వచ్చిన తొలి దినాల్లో మంట, అగ్ని, వైరాగ్యం, ఆసక్తి. ఓ ప్రార్థన సమయం కొంచెం సమయం దొరికిందంటే సాపేసి మోకాల మీదకి వచ్చేస్తా. ప్రభు అంటే మహాప్రేమ, ఆయన కొరకు ఏదో చేయాలన్న తపన. ఇది ఆరంభ కాలం, రక్షణ ఆనందంగా ఉన్న కాలం ఇది. కానీ కొంచెం పెరిగే కొలది పెరిగే కొలది పెరిగే కొలది డిస్టెన్స్ పెరిగిపోతాయి, మంట తగ్గుతుంది, ఆసక్తి తగ్గిపోతుంది, వైరాగ్యం తగ్గిపోతుంది, ప్రార్థన తగ్గిపోతుంది, దేవుని మీద ఉన్న ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. తగ్గిపోయిన వాళ్ళేరా? ఒకసారి మనస్సాక్షి చేయి వేసుకుని అడుగు. మొదట్లో ఎంత ఎంత ఆసక్తితో మనం ప్రార్థన చేయటానికి వచ్చాం, ఇప్పుడు చేయగలుగుతున్నామా? తగ్గిపోయా. చాలా విషయాల్లో చాలా మటుకు తగ్గిపోయా.
ఈ నేరం మోపక తప్పదా? చాలా విషయాలు. ఒకప్పుడు ఎంత నిర్మలంగా, ఎంత వైరాగ్యంగా ఉన్నా, ఎలా పరిగెత్తుకొని వచ్చా. ప్రారంభంలో నైవేద్య బలికి కూడా 100 మంది ఉండేవాళ్ళు ఇక్కడ. నైవేద్య బలికి ఎవ్రీడే ప్రేయర్. ఎదిగే కొలది ఎదిగే కొలది అన్నీ తగ్గిపోతున్నాయి. దీనికి కారణం ఏంటో తెలుసా? ఇది సాతాను మోసం. వాడిని తెలియకుండానే మోసం చేస్తున్నాడు. నువ్వు అనుకుంటావు నేను భక్తిలో ఉన్నాను, ప్రభులో ఉన్నాను, చర్చికి వెళ్తున్నాను, వాక్యం వింటున్నాను, కార్యక్రమాలన్నీ క్రైస్తవునిగానే కొనసాగుతున్నాయి. మేము ఇల్లు కడితే పాస్టర్ వస్తాడు, పెళ్లి చేస్తే పాస్టర్ వస్తాడు, పేరు పెట్టని కూడా పాస్టరే వస్తాడు, అన్ని పాస్టర్ ద్వారానే చేయిస్తున్నా అని అనుకుంటున్నా. కానీ నీ వ్యక్తిగతంగా తగ్గిపోవట్లేదా? అలా తగ్గిపోతూ తగ్గిపోతుంటే రేపు ప్రభు వచ్చినప్పుడు ఆయన ముందు సమానత్వం లేకపోవడం వల్ల నువ్వు విడువబడతావుగా. ఇప్పుడు సాతానికి అదే కదా కావాలి. అందుకే మిమ్మల్ని తగ్గిస్తాడు. అందుకే మీ మీద ఉన్న, మీలో ఉన్న ఆసక్తిని తగ్గించేస్తాడు. ఇంట్రెస్ట్ పోతుంది. కనీసం బైబుల్ ఒక్క అధ్యాయం కూడా ఇంట్రెస్ట్గా చదవలేని పరిస్థితికి వచ్చేస్తా. ఒక 10 నిమిషాలు కాన్సన్ట్రేట్ చేయలేవు ప్రార్థనలో. ఒక 5 నిమిషాలు కాకముందే మైండ్ డిస్టర్బ్ అయిపోతుంది. వై? ఒకసారి ఆలోచన చేయి. తగ్గిపోతుంది, తగ్గిపోతుంది. కానీ ఒక మాట వినండి, నిజమైన పిలుపు, నిజమైన సమర్పణ, ప్రభుతో ఉన్న బంధాన్ని గట్టిగా స్థిరంగా పట్టుకోగలిగిన వారు వాళ్ళు క్రమక్రమంగా తగ్గరు, వాళ్ళు క్రమక్రమంగా పెరుగుతూ ఉంటారు. చప్పట్లు కొట్టండి గట్టిగా, కొట్టండి గట్టిగా, ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా. నీ కళ్ళ ముందు 100 మంది పడిపోయినా వాళ్ళు నిలబడి ఉంటారు. చెడిన సాక్ష్యాల సమూహాలు ప్రభావం నిన్ను బలంగా తాకిన ఆ పడిపోయిన సాక్ష్య ప్రభావం వలన నిన్ను పొరపాటున కదిలించలేవు. ఎందుకంటే నీకు నీ ప్రభుకున్న బంధం అలాంటిది. No man, no power can shake your spiritual life in this world. You are so strong in the Lord. You are rooted deep into the Lord. నీ వేరు లోతుగా పోయినందువలన నేను ఎవ్వరూ కదిలించలేరు. నీ స్థితి క్రమక్రమంగా మారుతుంది, పెరుగుతుంది, వర్ధిల్లుతావు, స్థితి మారుతూ ఉంటుంది. నీ స్థితి ప్రారంభంలో కొంచెమే, కానీ నువ్వు మహా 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 అభివృద్ధి పొందుతూనే ఉంటావు. అందరూ ఆమేనండి గట్టిగా, ఆమేన్. బైబిల్లో ఒక మాట రాస్తుంటుంది, సామెతల పుస్తకం 4:18. సామెతలు 4:18.
ప్రావర్బ్స్, పట్ట పగలు
పట్ట పగలు వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్లు
వేకు వెలుగు తేజరిల్లునట్లు
నీతిమంతుల మార్గము
నీతిమంతుల మార్గం, సాక్ష్యం, అనుభవం, జీవితం, అనుభూతి అంతకంతకు తేజరిల్లుతూనే ఉంటుంది.
అంతకంతకు తేజరిల్లును. తేజరిల్లు.
చేతులు ఎత్తి యేసయ్యకు స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పండి గట్టిగా, ఇంకా గట్టిగా. ఇది వాక్యం, ఇది ముమ్మాటికి నిజం. బహుశా నీ కళ్ళ ముందు 100 మంది, 1000 మంది వాళ్ళ సాక్ష్యాలు దిగిపోవచ్చు, తగ్గిపోవచ్చు. ప్రభుత్వం వారికి ఉన్న పట్టు బంధం సడలించవచ్చు, సడలిపోయి ఉండవచ్చు. కానీ దేవుని బిడ్డ ప్రభుతో సరైన బంధం కలిగి, రోషం కలిగి బ్రతికే దేవుని సమర్పణ పిలుపు కలిగిన ఏ విశ్వాసి అయినా సరే అవి ఏవి అతను తగ్గించలేవు. అతను క్రమక్రమంగా ఇంకా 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 ప్రకాశిస్తూనే ఉంటాడు. ఆమేన్. అట్టి వారిని గూర్చి బైబుల్ సెలవిస్తుంది, వారట మహిమలో నుండి అధికమైన మహిమలోకి దాటిపోయే సంఘము. చప్పట్లు కొట్టలేకపోయారా? ఆ సంఘమే రేపు రాకడలో ఎత్తబడే సంఘం. చెప్పండి, ఆ సంఘమే రేపు రాకడలో ఎత్తబడే సంఘం. ఏ సంఘం ఎత్తబడుతుంది? క్రమక్రమంగా గ్రాడ్యువల్గా మహిమలో ఎదుగుతూ, వర్ధిల్లుతూ, బలముపై బలము పొందుతూ, కృప వెంబడి కృపను పొందుతూ, విశ్వాసం నుంచి అధిక విశ్వాసం పొందుతూ, ఆత్మీయ జీవితంలో క్రమక్రమంగా పెరుగుతూ, మహిమలోంచి అధికమైన మహిమను పొందుకున్న వారందరూ కూడా రేపు ఆ ఆత్మ ద్వారా ఆయన వలె మారుతారు. రేపు ఆయన వచ్చినప్పుడు ఆయన రాకల్లో ఎత్తబడతారు. ఎదిగిన వారు, తగ్గిన వారు కాదు, తగ్గిపోయేవారు కాదు, ఎదిగేవారు. దేవుడు ఏదైనా చేస్తే అది క్రమక్రమంగా తగ్గిపోదు. ఆయన ఎప్పటికీ రుచికరమైన ఆహారం వేస్తాడు. ఆ రుచి క్రమక్రమంగా పెరుగుతుంది కానీ తగ్గదు. స్తోత్రం, హల్లెలూయా. మీకు మాట చెప్పనా? ఒక విశ్వాసి పెరిగే కొలది అనేకులకు లాభంగా మారతాడు, ఆశీర్వాదకరంగా మారతాడు. అనేకులు నిలబెట్టడానికి తన సాక్ష్యం ఆధారంగా మారుతుంది. అందరు ఆమేనండి గట్టిగా. ఒక వ్యక్తి నిలబడటానికి, ఒక వ్యక్తి పడిపోయిన వ్యక్తి తిరిగి లేవాలి అనే వైరాగ్యం రావటానికి ఆ వ్యక్తిని దేవుడు మాదిరిగా సాక్ష్యంగా వాడుకుంటాడు.
వారు వర్ధిల్లుతారు. నీ క్వాలిటీ మారిందంటే నువ్వు తగ్గిపోయినట్టే. జహీరాబాద్ పోయేటప్పుడు ఒక టీ షాప్ వస్తుంది, టీ కొట్టు, చిన్న షెడ్ ఉంటుంది. మీరు నమ్మండి, అక్కడ ఎప్పుడు 100 కార్లు ఉంటాయి. 100 కార్లు టీ తాగటానికి. ఫస్ట్లో నాకు తెలియలేదు, ఏదో యాక్సిడెంట్ అయింది అనుకున్నాను. ఏమైందిరా బాబు అనుకుంటే టీ తాగటానికి దిగుతున్నారు వందలు వందలుగా. మీకు తెలుసా, టీ అమ్మి 5 కోట్ల రూపాయల బిల్డింగ్ కట్టాడు. 5 crores building కట్టాడు. టీ అమ్మి పెద్ద జెర్సీ ఆవులు కొని పెద్ద ఫామ్ మెయింటైన్ చేస్తున్నాడు. ఇది ఎలా సాధ్యమైంది అంటే, నేను క్వాలిటీ మార్చుకోలేదు, I maintain the same quality. దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. వరంగల్ ఒక టీ షాప్ ఉంది, జస్ట్ టీ, లైన్లో ఉంటారు. అంటే క్వాలిటీ తగ్గని బిజినెస్ని అలాగూ దీవించబడితే, స్పిరిచువల్గా నువ్వు క్వాలిటీ తగ్గకుండా క్రమక్రమంగా ఎదిగితే నువ్వు ఎంత ఆశీర్వాదంగా ఉంటావో ఒక్కసారి తలంచి యేసయ్యకి రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పండి గట్టిగా, ఇంకా గట్టిగా.